సత్తి ఓ మంచి పనుడు ఈ ఆట పోయాం పోయా బాబు గారు చాలా టైం అయింది లాగండే ఇంత టైం అయితే ఒక రోజు నది నచ్చిన క్షణంలో స్టార్ట్ అవ్వాలరా నాన్నగారు లేచారండి నచ్చిన క్షణం చెరా అన్న ఇక్కడ లేదు అమ్మగారు మీ బ్యూటీషియన్ కోర్సుమో గానీ మీ ప్రాటీస్ నేను చచ్చిపోతున్నాను మొకాని పట్టేస్తేమో యాభై రూపాయలు జుట్టు స్పింగిల్ స్పింగ్తే ఆఖరి గోల్డ్ కట్ చేసినా పది రూపాయలు అండి అలా తీసుకుంటున్నాను ఇలా ఇచ్చేస్తున్నాను ఈవిడి చేత బ్యూటీ పార్లర్ అన్న పెట్టండి లేదా మన ఇంటి బయట బ్యూటీ పార్లర్ అని బోర్డు అండి ఫేషియల్ వేస్తాను ఎంత ఇవ్వాలి హండ్రెడ్ ఇంకో అందిస్తా వాడి కేసుని తీసే మళ్ళీ వాడి కేసు తినకుండా చవ చూడు రే గౌతమ్ యావండి సెల్ మర్చిపోయారు ఏంటండి ఏం మాట్లాడు నాతో మాట్లాడడానికి మాటలు అయిపోయాయా అంటే నాకన్నా మీకు డబ్బులు ఎక్కువయ్యా నోరు మీరా సిద్ధ సిద్ధ ఫోన్ హలో అమెరికా ఫోన్ మాట్లాడుతున్నా ఎలా ఉన్నావు బాగున్నాను బాగున్నాను ఎప్పుడు వస్తున్నావు మడన్స్ పెట్టు ను రావని తెలుగానే ఒక చుట్టొక సర్కు తీసుకో బాబా ప్లీజ్ సరే ఫోన్ హలో ఏమంటున్నాడు వాడు ఏదో అన్నాడు నేను విన్నాను పది వేలు శేషున పడగల మయము అదివో అల్లతివో శ్రీ హరివాసము అరే అప్పుడే రెడీ అయిపోయా ఇదిగో ఇది పట్టుకో సూపర్ మా నేనే చేసన్ రా అది కాదమ్మా పాట చాలా బాగుంది అమ్మా చెప్తుంటే పడుంచుకోవేంటి నీకు నిజంగా మంచి ఫ్యూచర్ ఉందమ్మా నువ్వు ఫ్యూచర్ లో పెద్ద సింగర్ అయిపోతావు పోరా లే అ빠 నమవా సరే ఏమిటి చెప్పు ఒప్పుకో ఒప్పుకున్నాను నేను ఫ్యూచర్ లో పెద్ద సింగర్ అవుతాను ఓకేనా అది థ్యాంక్స్ మీ ఏమంతన వస్తున్నారా లేదా అలాగే పిల్లలు స్కూల్ కి రెడీ అవుతారా మా అవును రెడీ కార్ స్పీడ్ గా నడపొద్దు అలాగే

అదే నాన్న నేను అరే అదేంట్రా ఇంత తింటున్నావు ఏది పెద్ద ముక్కతి పెద్ద ఇప్పుడు ఆ చట్టం తీసుకో ఇప్పుడు తిను అది చెప్పవే అలా తింటేనే వంటికి పట్టుద్దని పెద్దయ్యాక ఒపీనియన్ మార్చుకుంటావు లేరా ఏంటి సిద్ధు ఆఫీస్ వస్తున్నట్టే కదా ఆఫీస్ కా అది నాన్న క్యాట్ కోస్ చేస్తున్నాను ఇంకా మూడు నెలల్లో మీరు ఆ సంవత్సరం టైం అడిగావు ఇచ్చాను తర్వాత ఆరు నెలలు అడిగావు ఇచ్చాను ఇప్పుడు మూడు నెలలు ఓ పని చే ఫర్ అ చేంజ్ నువ్వే నాకు సెవెన్ డేస్ టైం ఇవ్వు నేను చెప్తాను ఏంట్రా ఇప్పుడు మనమే కదా టైం అడిగేది ఇప్పుడు ఈయన అడుగుతున్నారు ఏంటి తెలిసింది చెప్పమంటారా తెలుసుకుని చెప్పమంటారా తెలిసింది చెప్పు మీకు పెళ్లి చేద్దామని ఫిక్స్ అయిపోయారు అంతే నా ప్రాబ్లం మీకు ఉందా మీ నాన్న నీకు అమ్మాయిని చూస్తుంటే అది సీరియస్ పిచ్చెక్కిచ్చేస్తున్నాడు ఎన్ని కళ్ళగా ఎంత అందరు చూస్తున్నావు కనమా మన గ్యాంగ్ పొరుగు చేస్తున్నాడు ఉంటాడు రా ప్రతి గ్యాంగ్ లో నీళ్ళు ఉంటాడు నా ప్రాబ్లమ్స్ చెప్తే అర్థం చేసుకోరేంట్రాహ ఎవరికి లేవరా ప్రాబ్లమ్స్ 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 అంటావు ఇగో ఆడికి లేవా ఆడికి లేవా నాకు లేవా అగో వెళ్తుందే అమ్మాయి ఇక్కడ లేవా ఏం మేము పెళ్ళిళ్ళు చేసుకోలేదా దిస్ ఇటు రైట్ సైజ్ నీ కొమ్మాయి లేనేస్తుంది వేస్తుంది చూడకు చూడకపో ఏయ్ ఎన్ని చదువుతున్నావు లైన్ వేస్తున్నావు రా చాల్ నువ్వు బాగుపడవరా ఇలాగే కనిపించిన అమ్మాయిన తిట్టి పంపించేస్తావు ఏమనంటే ట్రూ లో కావాలంటావు థీ మన గ్యాంగ్ పర్మంత్ ది అయ్ నువ్వు మీ నాన్ చూసిన అమ్మాయిని ఓకే చేసుకోరా హై గుర్తుపెట్టుకోండి నా లైఫ్ రెండు విషయాలు మాత్రం నాకు నచ్చినట్టే జరగాలి ఒకటి నా కెరియర్ ఆఫీస్కి వెళ్ళి నాన్న చెప్పిన చోట సంతకం పెట్టే పని నేను చేయలేను రెండు పెళ్లి నాకు నచ్చకుండా అమ్మాయి నేను లైఫ్ గా ఎప్పుడు యాక్సెప్ట్ చేయలేను గోడెట్ హలో బ్రదర్ ఎప్పుడు లేదేందిరా ఆ అప్పటి నుంచి చెప్తున్నాడు అబ్బా బిజినెస్ స్టార్ట్ చేయడానికి లోన్ కావాల్రా అంటే ఆజరు తెలుసు నాజేరు తెలుసు పిచ్చిక్కిస్తాను అన్నా లెటర్ ఫీకే నువ్వు పాత రూపాయలు కదా పాత లక్షలు మీ అబ్బాకు టైం పడుతుందరా ఆఫర్ టైం పడుతుంది దేనికైనా రే వాడు కనీసం ట్రై చేస్తున్నాడు రా నువ్వేం చేస్తున్నావు అమ్మాయిని పడగటం పక్కన పెట్టు ఎట్లీస్ట్ సైట్ కొట్టావా నేను అమ్మాయిని పడగొట్టడానికి ట్రై చేయట్లేదు ప్రేమించడానికి ట్రై చేస్తున్నాను అయినా నాకు మా నాన్న సంగతి బాగా తెలుసు నాకు షూ కొనాలంటేనే పది షాపులు తిరుగుతారు అలాంటిది నాకు అమ్మాయిని సెలెక్ట్ చేయాలంటే మినిమం వన్ ఇయర్ తీసుకుంటారు ఈలోగా నేనే ఒక మంచి అమ్మాయిని సెలెక్ట్ చేసుకుంటాను మావా నువ్వు ఆ మాట మీద ఉండు సెటిల్ చేస్తావు గల్లీ గల్లీ తిరిగినా సరే నీకు నచ్చిన అమ్మాయిని సెట్ చేస్తాం నేను చెప్పింది నిజం అండి మీరు త్వరలోనే ఇండియా రావాల్సి ఉంటుంది నువ్వు ఎన్ని చెప్తున్నావు బావా ఇండియాకి రావడానికి నోరు మీరా ప్రే అన్నయ్యా ఆ రోజు నీకు స్పెషల్ మేకప్ చేస్తాను నాకు ఫైవ్ థౌసండ్ ఇవ్వాలి బాగా వస్తే నాకెందుకు మేకప్ అందుకు కాదు నువ్వు వీడియోలో బాగా పడాలి కదా ముందు మీ కంట్లో పడకుండా ఉంటే చాలు అమ్మగారు నాకు మాత్రం జీతం పెంచాలండే యోరా బుజ్జి మేకప్ రేట్ పెంచిందా అది కొత్త మెంబర్ వస్తే ఇంట్లో పని పెరుగుద్ది కదా ఈ మధ్య అమ్మాయిలు చాలా ఫాస్ట్ అయిపోయారు అత్తే నౌను సూపర్ ఫాస్ట్ మొగుళ్ళని ఏరా ఎవరో అంటున్నారు బయట అమ్మాయిలు చూస్తే దారుణంగా ఉన్నారమ్మా ఫోన్ లేని మొన్న అమ్మాయికి లిఫ్ట్ ఇచ్చా భుజం మీద చేసి వెనక్కి లాగి రోజు ఇస్తావా లిఫ్ట్ సేమ్ టైం సేమ్ ప్లేస్ ఇక్కడే ఉంటానంది అలాంటి అమ్మాయిల నుంచి కూడా నీకు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని సెలెక్ట్ చేశారంటే మాట్లా సెలెక్ట్ చేయడం ఏంటి కుందనపు బొమ్మలా ఉంది చూడ్రా చెప్పి వారవి కదా అమ్మా అయింది వారం కాదురా సంబంధాలు చూడడానికి ఆరు నెలలు పట్టింది అనుకున్న వాటిలో బెస్ట్ చేయడానికి ఈ వారం పట్టింది ఏది ఎప్పుడు చేయాలో నాకు బాగా తెలుసు రేపే పెళ్లి చూ కాదమ్మా చెప్పంట్రా వాడికి మీరు చేసుకోలేదా నేను చేసుకోలేదా మనం హ్యాపీగా లేమా చూడు మంచి సంబంధం వాళ్ళకి మన సంబంధం దొరకడమే అదృష్టంగా ఫీల్ అవుతున్నారు అరే ఒక బిజినెస్ విషయంలో ఒక డిసిజన్ తీసుకోవాలంటే వంద సార్లు ఆలోచిస్తాను వీడి లైఫ్ అంటే వెయ్యి సార్లు ఆలోచించరా ఆలోచిస్తాను లేదా అవును లవ్ గివ్వు అని ఏమైనా పడ్డాడా అబ్బే అలాంటిదే లేదు అంకుల్ మరి ఇంకేంటిరా ప్రాబ్లెమ్ ఆ పోరే రీజన్ చెప్పరా నాకు ఎందుకు ఎందుకొద్దంటున్నావు ఫ్రెండ్లీగా ఉంటారా నాతో బీ ఫ్రెండ్లీ విత్ నీ నాగార్జున కమే ఇది చెప్పండి నేను చెప్పమంటావురా దూరంగా అంకుల్ వేరే నీతో మాట్లాడాలిరా నువ్వు ఇదేదో ఇంట్లో చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నామంట మీ నాన్న బాధపడుతున్నారు నువ్వు తర్వాత కలిగి ఉన్నాను యా పెద్ద పొడింగ్ లో మూసుకొని మూసుకోవ్ మాకు తెలీదా ఆయన చెప్తారలే అరే మీరేంట మా కామ్గా ఉన్నారు నేనే మాట్లాడుతున్నాను మాట్లాడటానికి అవకాశం ఇస్తే సరే ఇంకేంటి అంతే కదా రేపు పెళ్లి చూపులకు వెళ్తున్నాం వెళ్తున్నాం కదా ఓకే సిద్ధు అరవింద్ గారు అబ్బాయి ఈ బ్రాండ్ రాలా మీ అబ్బాయి కాదు మీ అబ్బాయి లాంటి మరొకరిని చూపించండి నా కూతురు సార్ అదేంట్రా పెళ్లి చూపులే అన్నారు పెళ్లి గురించి మాట్లాడుతున్నారు అరే కూర్చోమా మనకు అలాంటి ఫార్మాలిటీస్ లేవు నా కలిపి నాకు ముగ్గురు కూతురు అనుకో అమ్మాయి ఓకేనా మరీ అంతగా ఆలోచించగ రెండిట్లో ఒకేలు పట్టుకో షాక్ అయ్యావా ఎవరైనా రెండేళ్ళు చూపించి ఒకేళ్ళు పట్టుకోమంటారు ఇది మీ నాన్న స్టైల్ చాయిస్ ఉండదు పట్టుకోవాల్సిందే రే చాయిస్ లేదేం లేదు పాజిటివ్ గా ఆలోచించు నాకెందుకో నువ్వు కోరుకున్న అమ్మాయి తన అనిపిస్తుంది ఒకసారి తనతో మాట్లాడటం ట్రై చేయరా అరవింద్ గారు మనం ఉంటే పాపం వాళ్ళు మాట్లాడుకోవడానికి ఇబ్బంది పడతారు వాళ్ళు వాళ్ళు ఏదో మాట్లాడుకుంటారు కదా మా వాడికి అలాంటి మాట్లాడు కూర్చోండి పర్వాలేదండి పర్వాలేదు కూర్చోండి పర్వాలేదండి నా పేరు సిద్ధార్ అందరు సిద్ధు నాన్నగారు చెప్పారండి నా క్వాలిఫికేషన్స్ నాన్నగారు చెప్పారండి బిఈ చేశారండి నాకు జాబ్ నాన్నగారు చెప్పారండి ప్రస్తుతం ఖాళీగానే ఉన్నట్టు కదండి సరే మీ గురించి నాన్నగారు చాలా పద్ధతిగా పెంచారండి నేను అడిగింది అది కాదు ఫ్రెండ్స్ ప్రేమ లవ్ అలాంటివి మన ఫ్యామిలీస్ కి పడవని చెప్పారండి అది కాదు నా గురించి ఏదైనా నాన్నగారు చెప్పారండి మిమ్మల్ని చేసుకోవడం చాలా అదృష్టమని ఇంకేం చెప్పారు నాన్నగారు ఈ సంబంధం ఫిక్స్ అవ్వాలని రోజు పూజలు చేయమన్నారండి చేయండి మా సంబంధం కోసం ఆత్మలు ఆగిరి మేము థ్యాంక్స్ చెప్పాలి చాలా సమాచారంగా మాట్లాడతారు బాబు గారు కూడా మేము చూసారే ఏన్నా మాట్లాడావా ఏమంటారు బాబుగారు ఇప్పుడు దాకా నా కొడుకుని బెస్ట్ ఇచ్చాను ఇప్పుడు కూడా అంతే మీ కూతుర్నిస్తున్నాను థ్యాంక్ యూ